మా చిన్నప్పుడు మా అమ్మ నాన్న చనిపోయారండి. మా అన్నయ్య పెంచి పెద్ద చేసి పెళ్లి చేశారండి. మా చిన్నప్పుడు మా అమ్మ నాన్న చనిపోయారండి. మా అన్నయ్య పెంచి పెద్ద చేసి పెళ్లి చేశారండి. మా అన్నయ్య ఇల్లు తిరిగి అడుక్కుని తింటున్నాడండి. మా అన్నయ్య ఇల్లు తిరిగి అడుక్కుని తింటున్నాడండి.
నన్ను వద్దంటున్నాడు ఆయన. నన్ను వద్దంటున్నాడు ఆయన.
బయటికి గెంటేశాడు, బయటికి గెంటేశాడు. ఇంకా మా అన్నయ్యనేమో వదిలేశాడు కదా, నాకు మా అన్నయ్య కావాలండి. ఇంకా మా అన్నయ్యనేమో వదిలేశాడు కదా, నాకు మా అన్నయ్య కావాలండి.
మాటలు జాగ్రత్త, సొట్టోడు గిట్టోడు కాదు.
ఎందుకు
మాటలు జాగ్రత్త, సొట్టోడు గిట్టోడు కాదు.
ఎందుకు మరి ఈ అవుటోని తీసుకుపోయి ఏం చేసుకోవాలండి? మరి ఈ అవుటోని తీసుకుపోయి ఏం చేసుకోవాలండి?
ఎలా ఆయన అవుటోడు అయినా బయటికి ఎంటేస్తావా?
ఇల్లు ఇల్లు ఏం మాట్లాడుతున్నావు?
ఎలా ఆయన అవుటోడు అయినా బయటికి ఎంటేస్తావా?
ఏం మాట్లాడుతున్నావు?
Hi friends, welcome to my channel. నేను మీ VENKAT. ఈ రోజు వచ్చేసి మనం కరీంనగర్ డిస్టిక్లో ఉన్నాం. మనతో పాటు ఒక సిస్టర్ ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో మనం వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్కారం.
ఏం పేరు?
నా పేరు అంజలి అండి.
అంజలి. ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
మా హస్బెండ్తో ప్రాబ్లం అండి.
మీ హస్బెండ్తో మీకు ప్రాబ్లం ఏమైంది అసలు?
అవునండి. మా అన్నయ్య మా చిన్నప్పుడు మా అమ్మ నాన్న చనిపోయారండి. మా అన్నయ్య పెంచి పెద్ద చేసి పెళ్లి చేశారండి. మా చిన్నప్పుడు మా అమ్మ నాన్న చనిపోయారండి. మా అన్నయ్య పెంచి పెద్ద చేసి పెళ్లి చేశారండి. 2 years కింద మా అన్నయ్యకి యాక్సిడెంట్లో 2 కాళ్ళు పోయాయండి.
ఓ, మీ అన్నయ్యకి యాక్సిడెంట్లో రెండు కాళ్ళు పోయాయి. ఓకే.
అవునండి. అవునండి. మా ఆయన ఆయనతో ఏం యూజ్ ఉందని చెప్పేసి ఇంట్లో నుంచి వెళ్ళి బయటికి గెంటేశాడండి.
అంటే అది వాళ్ళే అతని ఇల్లు మీ ఇల్లు అది?
ఆయన ఇల్లరికం తెచ్చుకున్నాడండి మా హస్బెండ్ని.
ఓలు మీ అన్నయ్య ఇల్లరికం తెచ్చుకుంటు.
మా అన్నయ్య ఇల్లరికం తెచ్చుకున్నాడు మా ఆయనని.
ఓకే.
మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇంకా ఆయన కాళ్ళు పోయినాయి, ఆయన నీకేం యూజ్ ఉంది అని చెప్పేసి ఆయనని ఇంట్లో నుంచి వెళ్ళి గెంటేశాడండి. మా ఆయన ఇక ఎప్పుడు నాతో గొడవ పడతాడు. మా అన్నయ్య ఇల్లు తిరిగి అడుక్కుని తింటున్నాడండి. మా అన్నయ్య ఇల్లు తిరిగి అడుక్కుని తింటున్నాడండి. ఎలాగైనా మా అన్నయ్య నాకు కావాలండి, ప్లీజ్ మీకు దండం పెడతానండి.
ఎక్కడమ్మా ఇప్పుడు మీ అన్నయ్య ఉండేది ఎక్కడ?
ఎక్కడంటే ఇక్కడ కరీంనగర్ దగ్గరలోనే ఇల్లు అడుక్కుంటున్నాడండి.
కరీంనగర్లో.
అవునండి.
ఒక సిటీలో ఇక్కడనే ఆడుకుంటున్నాడు.
అవునండి.
ఓకే అండి, వెళ్దాం పదండి.
ఇతనేనండి మా ఆయన.
నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
జనార్దన్.
జనార్దన్. ఎవరు తిన?
మా చెల్లి.
మీ చెల్లె. ఏమైందన్న అసలు ఏంటి సమస్య మీ బావతో మీకు?
ఏం లేదు, నన్ను వద్దంటున్నాడు ఆయన. నన్ను వద్దంటున్నాడు ఆయన.
అంటే మీ ఇంట్లో ఉండొద్దు అంటుండా?
ఉండొద్దు అంటున్నాడు.
ఆ ఇల్లు ఎవరిది?
మా
ఇప్పుడు ఎవరి పేరు మీద ఉంది?
నా పేరు
మా చెల్లి పేరు.
మీ చెల్లె పేరు మీద చేసినావు.
మీద ఉందండి. నా పెళ్ళప్పుడు నాకు ఇల్లు నా పేరు మీద చేశాడు. అన్నయ్య నేనే కదా ఉండేదని చెప్పి ఆయన ఇల్లరికం తెచ్చుకొని ఇక్కడే ఉండమని చెప్పి చెప్పాడు మా ఆయనకి. ఆ ఇల్లు నా పేరు మీద రాశాడండి. ఇప్పుడు ఆ ఇల్లు నా పేరు మీదనే ఉంది. ఇప్పుడు ఆయన పేరు మీద చేయాలని చెప్పేసి ఆయన ఈయనను బయటికి గెంటేశాడు, బయటికి గెంటేశాడు.
అంతేనండి?
అంటే సార్ వాళ్ళు
ఎలాగైనా మా అన్నయ్య నాకు కావాలండి.
మంచిగా ఉంటే చాలు సార్ నాకు, అంతే. నాకేమీ వద్దు, వాళ్ళ ఆస్తులు వద్దు, వాళ్ళ ఏమొద్దు, వాళ్ళు మంచిగా ఉంటే చాలు.
కాదండి
కాదండి, ఇప్పుడు మీ చెల్లె ఇంటికి రమ్మంటుంది కదా, వెళ్ళొచ్చు కదా?
నేను వెళ్ళను సార్, ఇట్లనే అడుక్కొని బతుకుతా.
అన్నయ్య, రా అన్నయ్య, వద్దన్నయ్య, మనమందరం కలిసి
ఇంటికి మాత్రం వెళ్ళను. మా బావ వద్దంటుండు.
మన ఇంట్లో మనం ఉందాం అన్నయ్య. భావన ఎలాగోలాగ బతిలాడు మన ఇంట్లో మనం ఉందాం అన్నయ్య.
వద్దమ్మా, నేను ఉన్నాను, బావ వద్దంటుండు.
కాదమ్మా, ఒకసారి నెంబర్ ఉంటే చేయండి మీ హస్బెండ్కి ఒకసారి.
అందరం కలిసి ఉందాం అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ఇంటికి రా అన్నయ్య.
అన్న ఏం కాదన్న, అట్లా ఏం కాదన్న. యాక్సిడెంట్ 2 years అవుతుందా? ఇప్పుడు ఎన్ని రోజులు ఎట్లా అడుక్కుంటారు అన్న? వాళ్ళదన్నా సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు మీ చెల్లెకి ఇట్లా ఉన్నారు. ఇప్పుడు ఎన్ని రోజులు ఎట్లా అడుక్కుంటారు అన్న? వాళ్ళదన్నా సపోర్ట్ ఉండాలి. ఇప్పుడు మీ చెల్లెకి ఇట్లా ఉన్నారు. ఫోన్ చేయమ్మా, స్పీకర్ పెట్టండి.
హలో,
హలో
చెప్పు, ఏంది ఫోన్ చేసావు?
బావా, ఒకసారి ఇక్కడికి ఇంటి దగ్గరికి రారాదు, కొంచెం పనుంది.
ఏంది నీకేం పని లేదా, పాటలేదా? 100 సార్లు చెప్పాను ఫోన్ చేయొద్దని.
అర్జెంట్ బావా,
ఆఫీస్ పోయిన తర్వాత ఆఫీస్లో నాకు మనిషి లేదు, పని లేదు, ఇంట్లో కూడా పని.
కొంచెం మాట్లాడాలి, అర్జెంట్ రా బావా.
ఏంటి ఏంటిది?
ఎక్కడున్నావు బావా? ఎంతసేపు పడుతుంది ఇక్కడికి రావడానికి?
ఎందుకు ఆడికి వచ్చి ఏం చేయాలి?
పనుంది బావా, చెప్తా రా బావా.
ఎక్కడ నువ్వు చెప్పు ఇప్పుడు.
ఇంటి దగ్గరలోనే ఉన్నా, ప్లీజ్ బావా ఇంటికి రా.
సరే ఆగు, అక్కనే ఉండు, నీ సంగతి చూస్తా కానీ వచ్చి. అక్కనే ఉండు, నీ సంగతి చూస్తా కానీ వచ్చి.
సరే బావా.
వస్తున్నా.
ఇలాగే అండి, ఊరికే అరుస్తూనే ఉంటాడు, ఊరికే తిట్టేస్తూనే ఉంటాడండి. ఎప్పుడైతే మా అన్నయ్యని ఇంట్లో నుంచి వెళ్ళి గెంటేశాడో అప్పటి నుంచి నా మీద గొడవనేనండి. ఇల్లు నా పేరు మీద రాయండి, నా పేరు మీద రాయి, ఇదే చెప్తాడు ఎప్పుడు. ఇంకా మా అన్నయ్యనేమో వదిలేశాడు కదా, నాకు మా అన్నయ్య కావాలండి. ఇంకా మా అన్నయ్యనేమో వదిలేశాడు కదా, నాకు మా అన్నయ్య కావాలండి.
అంజలి దిగు, వెళ్ళిపోదాం. ఎవడా వీళ్ళు? ఈ సొట్టోని ఎందుకు నీ దగ్గర ఉంచుకున్నావు?
హలో హలో, ఏంటి?
ఎవరండి మీరెవరు?
హలో,
ఫస్ట్ నువ్వెవరు? నువ్వెవరు మాట్లాడుతాను?
ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి సార్.
ఎందుకు రావాలి? ఎందుకు రావాలి?
ఇటు రండి మాట్లాడు.
ఎందుకు రావాలంటే మీ ప్రాబ్లం ఏంది?
ఏంటండి మీ ప్రాబ్లం ఏంటి?
మా భార్యను పట్టుకొని మీరు, మా భార్య అండి.
ఎవరు ఆమె? ఆమె ఎవరు? అతను ఎవరు?
అతను మా భార్య వాళ్ళ అన్న అండి. అన్న అండి.
నీకేమవుతాడు?
ఏమైతే బామ్మరిది అవుతాడండి.
నువ్వు ఇట్రా, ఇటు పక్కరా. ఏంటి ఏమైంది చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి.
ఏం ప్రాబ్లం లేదండి. ఆ సొట్టోని ఉంచుకో, అక్కడ ఉండి ఉన్నాడు.
ఏ మాటలు జాగ్రత్త, సొట్టోడు గిట్టోడు కాదు.
ప్లీజ్ బావా,
ఎందుకు
మాటలు జాగ్రత్త, సొట్టోడు గిట్టోడు కాదు.
ఎందుకు
మామ మాట్లాడాల్సింది.
ప్లీజ్ బావా, మా అన్న నాకు కావాలి
ఆగండి
అట్లా లేదు, అట్లా
బావా,
అమ్మ, ఒక నిమిషం
లేదు.
ప్లీజ్ బావా,
అక్కడ ఉండండి. వాళ్ళు
నీకేం కావాలి?
అర్థం చేసుకో
ఒక నిమిషం ఆగండి, ఆగండి.
నీకేం కావాలి?
ఆయన మీది మీద కురుకొస్తుంటే అట్లా ఆగండి,
ప్లీజ్.
నీకేం కావాలి?
ఒక్క నిమిషం ఆగండి సార్.
ఎందుకండి మీకెందుకండి?
నాకు మా అన్న కావాలి.
మీకేం అవసరం? వాళ్ళతో నీకేం అవసరం అండి? వాళ్ళకి మీరు ఏమవుతారని? నా భార్య, నా సొంత భార్య, కట్టుకున్న భార్య కాబట్టి నేను వచ్చి ఇక్కడ నాకు అడిగే హక్కు ఉందండి. మీరెవరు ఫస్ట్?
అరే ఒక్క నిమిషం ఆగండి, అడిగి హక్కుంటాం కానీ కాదండి, ఆయన మీ బామ్మారిదే కదా.
అవునండి,
ఇప్పుడు అతను అవుటే, అతను అంటే ఇంత ముందుకు అయితే సంపాదించి పెట్టిందా పెట్టలేదా?
అవునండి. ఎందుకు నాకు తెలియదండి, మా భార్య గారికి తెలుసు. నాకేం తెలుసు అండి?
నీకేం తెలుసు అంటే ఇప్పుడు పెళ్ళి ఎన్నేళ్ళు అవుతుందమ్మా మీది?
3 సంవత్సరాలు అయిందండి.
ఆయనకు 2 సంవత్సరాల క్రితమే కదా మామూలుగా పోయింది అట్లయితే.
మరి ఈ అవుటోని తీసుకుపోయి ఏం చేసుకోవాలండి? మరి ఈ అవుటోని తీసుకుపోయి ఏం చేసుకోవాలండి?
అవుటోడు అంటే అంటే
అవుటోడు అండి ఇప్పుడు తీసుకుపోయి మేము ఎక్కడ కావాలి? మేమే
సార్
కాదు బావ, 1
కష్టపడుతున్నాం, మేమే
ఒక
సంవత్సరం ఆయన
ఇబ్బంది పడుతున్నాం.
నిమిషం ఆగండి, ఒక ఆగమ్మా, ఒకటే ఏడుచుకుంటే ఒకటే ఆయన చెప్ప మాట్లాడు, ఒకటే దేనికి ఏడుస్తున్నావు?
మంచిగా చూసుకున్నాం కదా.
అసలు మీకు ఏం సంబంధం మాకు అర్థమవుతలేదు.
ఆగండి, ఏ
మేము ఇద్దరం భార్య భర్తలను సుఖంగా ఉండాలనుకుంటే మధ్యలో వాడిని తీసుకుపోయి పెట్టుకోమంటున్నాం.
సైలెంట్గా ఉండు, మాట్లాడు, ఒకసారి మాట్లాడుతున్నావు, ఆగండి ఆగండి. మేము ఒకటే వదులుతూనే ఉండు, వస్తుంటే వదులుకుంటూ వస్తున్నావు.
ఉరకపోతే ఏం చేస్తామండి?
ఏ ఆగే, మోతవారు లెక్క మాట్లాడుతున్నావు.
తీసుకుపోయి ఏం చేస్తామండి?
నీ సొంత బామ్మారితే వాళ్ళ ఇంట్లో ఉంటావు, ఆ ఇల్లు రకం అల్లుడు ఇలా వస్తావు.
ఇల్లు ఎవరిదండి?
వాళ్ళని ఎవరిది, ఎవరి పేరు మీద ఉందన్నా?
ఇల్లు ఎవరిదండి? ఎవరిదండి?
ఎవరి పేరు మీద ఉందన్నా?
ఎవరు
ఎవరి పేరు మీద?
నా పేరు మీద ఉంది.
ఇప్పుడు రాపియమండి, నా పేరు మీద రాపి.
ఎవరిదండి ఇల్లు? వాళ్ళకి నీ పేరు ఎందుకు రాపిస్తారా?
ఎందుకంటే నాతో ఉంటుంది కదండి.
అతను కాదు, బామ్మర్ది బయటికి ఎంత తీసినాక ఎందుకు రాసిస్తారు?
ఎట్లా ఉంచుకుంటాం?
నువ్వు
అతని వల్ల లాభం ఏముందండి మాకు? ఏం ఉపయోగం ఉందండి? ప్రయోగం ఏముంది మాకు?
అరే కాదండి, ఇప్పుడు నీకు తింటేందుకు తిండి లేదు, ఆ ఇల్లరికం వచ్చినావు, ఆ నీ భార్య నీ బామ్మర్ది పేరు మీద ఇన్ని రోజులు బతికినావు, ఇలా ఆయన అవుటోడు అయినా బయటికి ఎంటేస్తావా?
బావ మా అన్నని మనతోటే ఉంచుకుందామా బావా?
ఇల్లు
ఇలా ఆయన అవుటోడు అయినా బయటికి ఎంటేస్తావా?
ఇచ్చినామని మధ్యలో ఆయన పెట్టుకొని మేము సంపాదించి ఎవరు పెట్టాలి?
అరే ఆయనకి ఎందుకు ఏం పెడుతున్నావు అండి?
మా పిల్లలు లేరా అండి? మా పిల్లలు లేరా?
ఆయనకి ఏం పెడుతున్నావు?
అతను 3 పూట్ల భోజనం పెట్టాలి.
భూకి చచ్చిపోతున్నావా?
మరి ఎక్కడి నుంచి తేవాలి?
అమ్మా నువ్వు జాబ్ చేస్తలేవా? అమ్మా నువ్వు జాబ్ చేస్తున్నావా?
చేస్తున్నా
ఆమె కూడా చేస్తుంది, వాళ్ళ అన్నకు ఆమె చదువుకుంటుందండి.
వద్దండి, వద్దండి, మాకు కావాల్సింది నా భార్య నాకు కావాలి. ఇల్లు నా పేరు మీద రాసి పంపిస్తే పంపించండి, లేకపోతే లేదు.
ఇల్లు నీ పేరు మీద రాపియాలి, రాపిస్తే నేను తీసుకెళ్తావా?
తీసుకెళ్తానండి.
ఇల్లు నీ పేరు మీద, ఇల్లు కోసం ఆయన బయటికి గెంటేసినావు.
ఇల్లు అంటే మాకు సుఖంగా ఉండాలి కాబట్టి ఇల్లు కావాలండి మాకు, నా పేరు మీద కావాలి.
అరే ఎవరి పేరు మీద ఉంటుందండి? మీ భార్య పేరు మీద కదా.
లేదు లేదు, నమ్మకం లేదండి మాకు, నమ్మకం లేదు.
ఏం నమ్మకం లేదు?
ఇప్పుడు అతను ఆ అన్న మీద ప్రేమ ఎక్కువ ఉంది, అన్నతోనూ ఉంటానంటుంది.
ఇప్పుడు ఆయనకి పిల్ల ఉందా? ఇప్పుడు పిల్ల ఉందా? పిల్లలు ఉందా ఆయనకి?
లేదండి, అతను ఉంచుకొని ఏం చేసుకోం మేము? లేదండి, అతను ఉంచుకొని ఏం చేసుకోం మేము?
మీరు మాట్లాడేది కూడా తప్పు. మీరు ఎవరో
ఏం తప్పండి, ఏం తప్పు? ఒక నిమిషం ఉండండి, పెద్దోళ్ళు, నీకు క్లియర్ చెప్తానండి. ఇప్పుడు నీ కన్న తల్లి, నీ చుట్టాలు, నీ బలగం నీకెంత ఇంపార్టెంట్, అమ్మాయి తరపున వచ్చిన వాళ్ళు కూడా అమ్మాయికి ఇంపార్టెంట్గా. ఇప్పుడు రేపు పండగలు పబ్బాలు వస్తే మీ వాళ్ళని పిలుచుకుంటాం.
అట్లా కాదండి, సమాజంలో అందరూ అట్లానే బతుకుతారండి.
ఆ సంబంధించి
అందరు సమాజంలో మేము ఒక్కలే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు.
ఏమైందండి?
అందరు మీరు ఉద్ధరిస్తారా? మీరు ఉద్ధరిస్తానికి వచ్చిరా మమ్మల్ని?
నేను ఉదరిస్తేందుకు రావాలి మిమ్మల్ని అన్న.
మరి మీరు ఏం మాట్లాడుతున్నారు? అవుట్ తీసుకుపోయి ఉంచుకోమంటున్నారు. తప్పు మీరు మాట్లాడు బాగా కానీ మీరు కూడా మాకు ఏం పెట్టదు, తప్పు తెలుసా?
బాగా చెప్తున్నా, మాటలు ఎక్కువ మాట్లాడుతున్నారు. చేయి చేసుకునే దాకా చూసుకోకరి, చేయి చేసుకునే దాకా చూసుకోకరి, చేయి
తప్పు తెలుసా?
బావా అర్థం చేసుకో బావా.
చేసిన దాకా.
అట్లా కాదు, అట్లా కాదు. నువ్వు మీ అన్నను అక్కడ వదిలిపెట్టి వస్తేనే రా పోదాం, లేకపోతే లేదు. ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడుతున్నావు? ఎంతసేపు ఆయన వదిలిపెట్టి ఆలా సొమ్ము తినుకుంటే ఆలది ఏం రా నువ్వు?
ఎవరు తింటారు సొమ్ము? ఎవరు తింటారు?
ఎట్రా నువ్వు ఆలోచించ ఏందిరా?
ఎవరు తింటారు?
వాళ్ళు తింటారు, వాళ్ళు తింటారు, ఎవరు తింటారు?
వద్దు వద్దు బావా, అర్థం చేసుకో బావా,
మేము మా సొమ్ము, ఆయన సొమ్ము మేము ఎక్కడ తింటున్నాం?
అమ్మా అట్లా ఒళ్ళు చింతపండు అవ్వాలి. అల్పంగా పడుతున్నావా?
ఏం
అర్థం చేసుకో బావా,
ఏయ్
మాట్లాడుతున్నావు అండి మీరు?
ప్లీజ్ బావా, ఉంచుకుందాం బావా, ప్లీజ్ బావా,
సైలెంట్గా ఉంటావా?
ఆగో
చింతపండు చేయనా?
ఉంచుకుందాం.
కొంచెం ఆగో.
పోలీస్ స్టేషన్ పోదావా? పోలీస్ స్టేషన్ బావా? ఒళ్ళు చింతపండు అయితే చెప్తున్నా, ఎక్కువ తక్కువ మాట్లాడితే కింద మీద ఆ కన్ను కనిపిస్తుంది ఎవరా? నీకు ఏముంది? ఏం చేస్తున్నావు ఆయన? ఏం చేస్తాడు? జాబ్ ఏం పని చేస్తాడు? ఏం చేస్తావు? ఏయ్ ఏం చేస్తావు? ఇంతసేపు సార్ అని
నేను ఖాళీగానే ఉంటానండి, ఇంటికన్నా ఉంటాను. మా భార్య
పొరం పోకేదవా? నువ్వు ఇంటికాడ ఖాళీగా ఉంటే అమ్మాయి తెచ్చే పైసలతో తినుకుంటా ఏదో జాబ్ చేస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటా, అమ్మాయి తెచ్చే పైసలతో తినుకుంటా ఏదో జాబ్ చేస్తున్నట్టుగా బిల్డప్ ఇచ్చుకుంటా ఖాళీగా ఉంటాను. సిగ్గులేరు, గాడి తెస్తే పెరిగినావు.
మేము మాట్లాడేది ఏంటంటే మా భార్య.
ఏం మాట్లాడేది? నీకు ఏ దిక్కు లేకుండా అమ్మాయి నుంచి అంత మంచి చక్కగా అమ్మాయి నుంచి పెళ్లి చేస్తే
సరే అండి, ఇప్పుడు ఏం చెప్తారు మీరు?
ఏం చెప్పేది కాదు.
ఏమంటారు?
నీ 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 భార్యను చూసుకోవాలి, నీ బామ్మను చూసుకునే బాధ్యత నువ్వే. నీకే దిక్కు లేదు. ఏదో ఎక్కువ మాట్లాడితే ఎట్లా చేసుకున్నావు మీనని?
ఆ ఇల్లు నా పేరు మీద
మా అన్నకు బాగలేక చేసుకోవాల్సి వచ్చిందండి.
కాదు అన్న, ఇప్పుడు మీరు నా మీద చేసుకున్నారు, అది పద్ధతి కాదు.
భార్య ఎక్కువ తక్కువ మాట్లాడితే మాత్రం మాకు చెప్తున్నా, చెయ్యి కాదు, ఏం కాదు.
మీరు జాగ్రత్తగా మాట్లాడండి, అర్థమైందా?
అరే నువ్వు మాట్లాడితే వింటున్నావా? మాట్లాడితే వింటున్నావా?
ఏమింటున్నా? ఖాళీగా ఉంటున్నానే.
సమాజంలో చూస్తలే జనాలందరూ నీ రోజు మీకు ఇదేనాగా అమ్మాయి ఎంత బాధపడుకుంటూ వచ్చింది.
సమాజంలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఎందుకు నన్ను అట్లా ఇసుకిస్తున్నారు మీరు?
నీలాంటి నువ్వు మారు బా, నువ్వు మారు ఫస్ట్, నువ్వు మంచిగా ఉండు.
అర్థం చేసుకో బావా,
నీకు వెనక ముందు ఎవరు లేరు.
ఆగు, అర్థం చేసుకోవాలంటే ఇదేనా
అర్థం చేసుకో బావా.
కాదు హలో, నీకు ఏ ఏ
గొడవ పెట్టించాను? ఇదేనా మధ్యలో ఎవరో తీసుకొచ్చి గల్ల పట్టిస్తావా? గల్ల పట్టిస్తావా? చెంపకు దెబ్బ కొట్టిస్తావా?
మా అన్నయ్య చూడగా బావా ఎంత
నువ్వు మంచిగా మాట్లాడుతాను, మాట్లాడుతావు.
ఏ అన్న, అయ్యో మాట మాటికి నా మీదకి రాకన్నా ప్లీజ్, దయచేసి మీరు.
తాగినవా?
నా తాగుడు ఏందన్నా నువ్వు మాట్లాడేది?
తాగినవా? తాగడం అలవాటు ఉందా మీనకి?
ఉన్నాను సార్, ఉండండి సార్.
మరి బాధ తట్టుకోలేక తాగుతాం, ఏం చేస్తామండి?
నిమ్మల
నువ్వు మాట్లాడుతున్నారు బాగా.
హలో, ఒక మాట వినండి. ఏం బాధ ఉందండి నీకు? నువ్వేం కష్టం చేస్తావు ఇప్పుడు?
బాధ అంటే తీసుకుపోయి అవతల తీసుకుపోయి ఇంటికాడ పెట్టుకోవాలంట.
సార్ ఇటు వినండి సార్. సార్ సరే నేను కొట్టినా కదా, సరే నేను సారీ చెప్తున్నా, ఓకేనా?
సరేనా,
నేను ఒక మాట చెప్తున్నాను, అట్లే మాట్లాడతా, అట్లే ఉండు నువ్వు కూడా.
ఇట్లా మాట్లాడండి, నేను ఇంట్లో ఏదైనా.
నేను అనేది ఏంటంటే నీ భార్యని నీ బామ్మర్ది నువ్వు మంచిగా చూసుకోవాలి, నువ్వు పని చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కరెక్ట్ లేవు, లేదంటే చెప్పు నీకు అమ్మాయికి విడాకులు ఇప్పిస్తా. ఇప్పినా ఇప్పినా
సరే, నాకు అవసరం లేదు, వాళ్ళ అన్నతోనే ఉండమను.
మా అన్నయ్యని తీసుకుపోతాం సార్ ప్లీజ్.
మళ్ళీ అందుకే మళ్ళీ చేయలేస చెప్తున్నా,
ఏందన్నా నువ్వు మాట్లాడేది?
వద్దు
చెయ్యి లేపితే మన జాగ్రత్త మాట్లాడాలి.
విడాకులు ఇప్పిస్తా. గో దిక్కు లేకుండా ఇప్పుడు ఆయన ఎట్లయితే అంటాడు అవుతాడు అన్నవో నువ్వు అంతకంటే నీచంగా బతావు.
వద్దు వద్దు అండి.
పాప ఆయన కష్టం చేసుకుంటూ ఆయన ఇంతగానో చేసుకొచ్చిన 2 సంవత్సరాలు కాళ్ళు ఇరిగిపోతే
బావ బావ ప్లీజ్ బావ, ప్లీజ్ నీకు దండం పెడతా బావ.
ఆగు, నువ్వు మాట్లాడు, ఇది కాదు కరెక్ట్.
మా అన్నం తీసుకొని వెళ్ళిపోదాం బావ ప్లీజ్.
ఆయన తీసుకుపోయి ఎడబెట్టుకుందాం మనం, ఆయన తీసుకుపోయి ఎడబెట్టుకుందాం మనం,
అన్నం తీసుకొని వెళ్ళిపోదాం బావ ప్లీజ్.
ఇంట్లో పెట్టుకొని మనం
అన్నా మళ్ళీ
సరే సార్, నా పేరు మీద ఉన్న ఇల్లు మా అన్నయ్యకి ఇచ్చేసేయండి.
ఆయనకు బొమ్మ పెట్టుకుంటాం.
మేము ఎక్కడన్నా
సరే మరి మీరు ఎట్టైనా పోరు, మీరు బతుకురు మరి బతుకురా మరి మరి అరే నువ్వు ఆస్తి గురించి మాట్లాడ చెప్తున్నావు, ఆస్తి గురించే మాట్లాడుతున్నావు, నువ్వు ఆస్తి కోసమే చేస్తున్నావు నువ్వు ఇట్రా అన్నా.
అట్ట ఎట్లుంటుందా అండి? నువ్వు ఉండే ఇల్లుని తీసుకుపోయి ఆయనకు రాస్తా అంటే మేము ఎట్లా ఉంటామండి? తప్పు ఆలోచన. ఆశ లేదు, మేము పోయి అడుకొని తినంటావా?
ఏందన్న ఇప్పుడు ఏం చేద్దాం అంటావు? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. ఏం చెప్పి ఏం చేద్దాం అంటావు?
ఏం లేదు, వాళ్ళు మంచిగా ఉంటే చాలు అంతే.
ఏమంటుండు వింటున్నావా? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో,
వాళ్ళు మంచిగా
మా అన్నయ్య మంచిగా అర్థం
ఏందన్నా కూసమంటావు?
కూర్చో గాడితే, ఏ కూర్చోరా, కూర్చో కూర్చో
చేసుకుంటాడండి, ప్లీజ్ అర్థం చేసుకోండి ప్లీజ్.
సర్లేనా సర్లే సర్లేనా సర్లే
కూర్చో కూర్చో.
ఓకే అన్న.
ఆయన ఏమంటుండు, ఏమంటున్నావు అన్న ఇప్పుడు?
వాళ్ళు మంచిగా ఉంటే సుఖంగా ఉంటే అదే సార్.
నీకు తింటాను తిండి లేదు, ఇల్లరికం తీసుకొచ్చుకోరు, నీ చుట్టాలను చూసుకుంటావు, ఇలా సంబంధించిన వాళ్ళని పట్టించుకో. కానీ ఒక అన్న ఉంటే నువ్వు అటదే నా పద్ధతి.
ఏందన్నా ఆయన తీసుకుపోయి మా చదువుకోమంటారు, మధ్యలో మధ్యలో మీరు ఎవరన్నా
మాకు ఎవ్వరు లేరు సార్, మా అన్న ఒక్కడే సార్ మాకు
ఏ నువ్వు దాస్తున్నావు మళ్ళా, నువ్వు సైలెంట్గా ఉండు.
ఊరుకోని అట్లా మాట్లాడద్దు, తప్పు. మీరు సైలెంట్గా ఉంటావన్నా? ఏంటంటే గౌరవంగా ఉండాలి తెలుసా.
కాదమ్మా ఏం తినది నీకెందుకు, నువ్వు మీ అన్న ఉండరమ్మా, మంచి పిల్లగాన్ని నేనే తీసుకొచ్చి పెళ్లి చేస్తా, సరేనా?
సార్, అంతే సార్ ఆయన.
ఇదే వద్దులే బాగా. ఏం చేస్తున్నామ్మా?
వద్దు సార్, వద్దు సార్,
ఏం చేస్తలేడు కదా, పని లేదు పాట లేదు దేనికైనా, పని లేదు పాట లేదు దేనికైనా. మీ పిల్లలు కూడా కాలేదు ఇంకా 2 సంవత్సరాలు.
పర్లేదు సార్,
ఏం మంచి అబ్బాయి దొరుకుతాడు, జాబ్ చేసుకున్న అబ్బాయి. ఈయనతో ఏంది మీకు ఇలాంటి తోటి?
వద్దు సార్, వద్దు సార్, మా అన్నయ్య చూసుకుంటే మేము ఉంటాం
కాదన్నా మరి నాకు తెలిసిన అబ్బాయి ఉండు, మరి చేద్దాం పెళ్లి చేద్దాం.
వద్దు సార్, ఆ రౌండ్ ఇంకా అయిపోయింది కదా, ఇంకా మళ్ళా ఆయన తెచ్చుకోవాలి సార్ అది.
చూసినావు ఏ గాడిది, విన్నావా ఏమంటున్నావు? అర్థమైందా ఇప్పుడు?
సరేగా మరి ఇందాము కానీ మరి దానికి
సరే కానీ ఇందామని ఇప్పుడు నేను అనగానే చెప్పి మళ్ళీ తర్వాతకు వచ్చి మళ్ళీ గొడవలు పెట్టుకుంటే మర్యాద ఉండదు.
సార్. ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను.
ఏంటి
ఈయన నా పేరు మీద ఇల్లు మా అన్న మీద చేసేసేయండి సార్.
అమ్మా అదే నేను చెప్తున్నా, ఒకటే మాట గుర్తుపెట్టుకో.
ఆ ఇల్లు రాస్తే మేము ఎట్లుంటామండి?
ఏ నువ్వు
మేము ఎక్కడ ఉండాలి?
మళ్ళీ గొడవలు అవుతూనే ఉంటాయి సార్,
మళ్ళీ మూతి పనులు రాతే ఏ తప్పులేదు గిప్పులేదు.
మీరు ఊరికి మాటికి లేస్తున్నారు, తప్పు ఆలోచన. మీరు ఎవరో, మీరు ఎవరకుంటే మధ్యలో మామూలు మా భార్య భర్తల మధ్య చిచ్చు పెట్టించరా మీరు?
ఏ ఒక్క నిమిషంలో, ఏ ఒక్క నిమిషంలో
మా భార్య భర్తల మధ్య చిచ్చు పెట్టించరా మీరు? మధ్యలో మా భార్య భర్తల మధ్య చిచ్చు పెట్టారు,
అమ్మా, ఒక నిమిషం కొడుతున్నా, ఈయన చెప్తే ఇంటలేడు అన్నా, మర్యాద కూడా చెప్తున్నా, ఒళ్ళు చింతపని అవుతుంది.
కొట్టకండి సార్.
అది తప్పు. ఏం చింతపని చేసి ఏం చేస్తావా?
ఇప్పుడు నువ్వు ఏ కోర్టుకి వెళ్ళినా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఇప్పుడు నేను తొక్కుతారు.
ఏం చేస్తావు? ఏం మాట్లాడతావు? పోం బా, పోం బా, కొట్టి చూద్దాం.
తొక్కినా ఒకసారి తొక్కినా?
ఏందన్నా అట్లా కొడుతావు?
ఏందన్నా అంటే తాగి గాడిది.
సరే సరేనా ఇక మరి ఏం చేస్తారు చేయరు మీరు.
ఏం చేస్తారు? ఏందమ్మా ఈయన మాటలు, అనుకో మాట ముందో మాట.
అట్లనే ఉంటది సార్.
ఏ ఒకటే మాట, నువ్వు మంచిగా ఉండాలంటేనే ఉండు, లేదు రోజుకో లెక్క మాట్లాడి పూటకో లెక్క తాగొచ్చు లొల్లి పెట్టినావు అనుకో, చెప్తున్నా ఒకటే మాట, అమ్మాయికి వేరే పెళ్లి చేస్తా, నిన్ను తీసుకొచ్చి
రోజుకొకలాగా మాట్లాడతారు.
ఇక వద్దన్న ఇక సర్లే.
నిన్ను అసలు నీకు ఇక పెళ్లి కాకుండా చేస్తా.
ఇక పెళ్ళి కాకపోతే మళ్ళీ నన్ను ఎవరు చేస్తారన్న, నన్ను ఎవరు చేస్తారన్న?
ఇదంతా కాదు, ఒకటే మాట గుర్తుపెట్టుకో. ఏయ్ ఎక్కువ తక్కువ డ్రామాలు నాకు చెప్తున్నా.
నన్ను
సరే.
ఇప్పుడు అయితే ఆస్తి ఏదైతే ఉందిగా అమ్మ, ఈయనకి ఎంతసేపు ఆ రేపనాడు కూడా మళ్ళీ తిరుగుబాటు చేస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఆస్తి నువ్వు మీ చెల్లెకి రాసిచ్చినట్టుగా ఇటు మీ బావని చూసుకో.
Okay sir.
First ఆ ఆస్తి అయితే ఉంది కదా, ఇద్దరు పేరు మీద చేపించుకోండి. ఆ ఇల్లు చేపించుకుని ఈయనకు సపరేట్ రూమ్ ఇయ్యరమ్మా. మీతో మీ కాడ అడుక్కొని బతకాల్సిన అవసరం ఆయనకు లేదు.
సరే సార్. సరే.
ఆయన ఆయన వండుకుంటాడు. ఏదైనా ఉంటే నువ్వు చెల్లె ఏమన్నా సపోర్ట్ చేస్తే చెయ్యి, ఈడేమన్నా ఎక్స్ట్రా చేస్తాడు. అందుకని ఆస్తి ఫస్ట్ ఈయన మీ ఇద్దరి పేరు మీద ఎల్లుండి రిజిస్ట్రేషన్ చేస్తా.
సరే.
ఏమంటావు?
సరే సార్.
సరేనా ఉంటాను,
సరే.
ఎల్లుండి రిజిస్ట్రేషన్కి వస్తున్నావుగా, ఈయన పేరు మీద ఏం లేదుగా,
వస్తాను.
ఏం లేదు సార్.
బుద్ధే చేసుకో. వాళ్ళు ఇంత నీ కాడ ఏం లేకపోయినా ఏ దిక్కు లేకపోయినా వాళ్ళు పెంచుకుంటారు, చూసుకుంటారు మంచిగా. ఆమె ఇల్లు అల్లుడు వచ్చినా నీకు మర్యాద ఇస్తుంటారు, నువ్వు ఆ మర్యాద కాపుకోవడం బామార్ది బయటకు వెళ్ళగొడతావా తాగొచ్చు
ఇస్తున్నా మర్యాద బాగానే. ఆయనకు అన్న కాళ్ళు అని అంతే అన్న. వాడికి ఇక మాతో ఉంటే ఇబ్బంది అవుతుందని మేము ఆగుతున్నాం అన్న.
అన్నా? తప్పన్నా. ఇప్పుడు అదే నీ తమ్ముని అయితే పంపిస్తావా? నీ అన్న అయితే పంపిస్తావా? నీ అన్న అయితే పంపిస్తావా?
ఇక అదే వచ్చిందన్న.
సరే అదే ఆస్తి నీకుంది, మీ తమ్ముడు ఉంటాడు, మీ అన్న ఉంటాడు, అట్లే బయటకు వెళ్ళగొడతావా?
సరే అన్న, వెళ్ళగొట్టున్నాను.
వెళ్ళగొడతావే. మరి అలాంటప్పుడు మీ సొంత నీ భార్య తరపున ఉన్నదే ఒక మొగ దిక్కు.
సరే అన్న,
అట్లా చేయొద్దన్న, తప్పన్నా. నీవు కొట్టినందుకు నువ్వు నీ సారీ ఎలా చెప్పినా మళ్ళీ చెప్తున్నా, నువ్వు మంచిగా ఉంటే నీ ఇతరులు ఎందుకు చెప్తాడన్నా?
సరే
నీ ఇంటికి వచ్చి సలహా ఎందుకు చెప్తావు చెప్పు?
అదే అన్న, సరే అన్న.
ఇప్పుడు నువ్వు చెడిపోతే నాకేమన్నా వస్తుంది, నువ్వు బాగుపడితే నాకేమన్నా వస్తుంది?
ఎవరికి ఏమొస్తుంది అన్న,
సార్ మా అన్నని తీసుకెళ్తాం.
మరి ఎందుకు మరి నువ్వు అట్లా తాగడం?
ఎవరికి? సరే సరే
అమ్మా
మా అన్నతోటే ఉంటాం సార్ మేమందరం.
మంచి కలిసి ఉండండి. సరిపోదండి అన్న, పదన్న. నేను ఇంట్లో తోలు పెట్టేస్తా, ఎల్లుండి రిజిస్ట్రేషన్ ఎత్తుకు రావాలన్న.
వస్తాను.
పద దాన్ని ఆ బ్యాగ్ తీసుకోమ్మా, ఇటు రా అన్న, జరగమ్మా. మంచి కలిసి ఉండాలన్నా, ఒకరితో చెప్పించుకోవద్దు. ఇట్రా అన్న, ఇట్లమ్మా.
హ్మ్.